ఆ నేల మీద కాలు మోపటం నేను చేసుకున్న అదృష్టం. సోదర సోదరీమణులారా, సరిగ్గా 27 ఏళ్ల క్రితం తెలుగువాడి వాడికి వేడికి, తెలుగువాడి ఆత్మగౌరవానికి నిదర్శనంగా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో తెలుగుదేశం పిలుస్తోంది రా కదలి రా అని ఆంధ్ర దైవం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన పిలుపునిస్తే కుల మత వర్ణ విభేదాలు లేకుండా తెలుగువాడు పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కడు అరప చేయి కలిపి ముందుకు సాగి కదం తొక్కి కాంగ్రెస్ పార్టీని ఆనాడే మట్టి కరిపించింది సోదరులారా.
మాట్లాడినా ఒట్టిగా మాట్లాడరు అంటారు పెద్దలు. వార్ 2 సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన ఒకే ఒక్క మాటకి ఇప్పుడు సోషల్ మీడియా అంతా ఎవరికి తోచినట్టు వాళ్ళు అర్థాలు లాగి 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 ఇది చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నందమూరి తారక రాముడు మనవడు కాబట్టి, మరి రాజకీయంతో కూడా సంబంధం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఈయన మొదట్లో నటుడుగా కెరీర్ ప్రారంభించిన కొత్తలోనే మరి ప్రచారానికి వెళ్ళినటువంటి అనుభవం ఉంది. ప్రజలు తాతలాగా మంచి స్పీకర్ అని చెప్పి ఆయన్ని ప్రూవ్ చేసుకున్నాడు. ఇదంతా ఉంది కాబట్టి చివరి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వార్ 2 సినిమాలో ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడ మన తెలుగు ఇదిలో జరిగిన ఈవెంట్లో నందమూరి జూనియర్ ఎన్టీఆర్ ఏం మాట్లాడారు అనేది ఒక్కసారి అది మీరు వినండి.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు. అలాగే.
చూశారు కదా, మన నందమూరి తారక రామారావు ఆశీస్సులు ఉన్నంత కాలం మనల్ని, ముఖ్యంగా నన్ను ఎవరు ఆపలేరు అని చెప్పి చెప్పాడు. అంటే ఏంటి దాని అర్థం? ఇప్పుడు ఆయన ఏమన్నా తెలుగుదేశం ఆయన ఆపలేరు అంటే దేంట్లో ఆపుతున్నారు? సినిమాల్లో జూనియర్ ఎన్టీఆర్ని ఎవరన్నా తొక్కేయాలని ప్రయత్నాలు చేస్తున్నారా? లేదు కదా. జూనియర్ ఎన్టీఆర్కి అసలు ఇప్పుడు ఆయన డేట్స్ దొరకే ప్రొడ్యూసర్లు ఎదురు చూస్తూ ఉన్నారు, డైరెక్టర్లు కూడా వెయిటింగ్, స్టార్ హీరోలు అందరి పరిస్థితి అదే. సరే, అఫ్కోర్స్ ఇప్పుడు అందరి పరిస్థితి కాదు, ఈ పర్టికులర్ కాంటెక్స్ట్లో చూసినట్లయితే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఆయనకేమి సినిమాల్లో తొక్కేయాలి అనే ప్రయత్నాలు వెనక నుంచి కుట్రలో కుతంత్రాలు ఎవరు చేయట్లా. మరి ఏంటి ఆ పర్టికులర్గా ఆ స్టేట్మెంట్ ఇంటెంట్ ఏంటి, ముఖ్య ఉద్దేశం ఏంటి, మోటివ్? ముఖ్యంగా మోటివ్ ఉంటుంది, ప్రతిదానికి ఒక ఉద్దేశం ఉంటుంది అన్నట్టు. ఆ ఫ్లోలో ఏదో మాట్లాడిండ్లే అనుకుంటానికి లేదు అక్కడ. ఎందుకంటే ఆయన టీడీపీ పార్టీకి నందమూరి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాకుండా ఉండుంటే బహుశా దీని గురించి పెద్ద డిస్కషన్ లేదు, అసలు డిస్కషన్ అయి ఉండేది కాదు. ఆల్రెడీ ఆ పార్టీలో ఇంక అప్పట్లో ఆయన రావాల్సి ఉంది. కానీ లోకేష్, నారా లోకేష్ అంటే మరి పార్టీని ఇప్పుడు నిలబెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయన వారసుడు, ఏకైక వారసుడు నారా లోకేష్ తనయుడు. సరే, 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్రాలు విడిపోయి నవ్యాంధ్ర ఏర్పడినప్పుడు ఆయన కొడుకుని మినిస్టర్లోకి లాగారు. కానీ అంతకుముందే 2008లోనే ప్రచారానికి, పార్టీ ప్రచారానికి మరి తిరగడం, అప్పుడు ప్రమాదం జరగడం, ప్రజల నుంచి అద్భుతమైనటువంటి స్పందన రావటం, మరి ఎన్టీఆర్ తాత ఎన్టీఆర్ లాగే ఆయన హావభావాలు పలికిస్తూ కాకి డ్రెస్ వేసుకుని మరి ఆ సమైక్యాంధ్రలో తిరిగితే ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వచ్చింది. దాంతో నిజంగా మరి ప్రజల్లో ఖచ్చితంగా పెద్ద ఎన్టీఆర్కి వారసుడు ఆయనే అనేటువంటి ఒక మాట బలపడింది. అయితే క్రమేపీ జరిగిన పరిణామాలు అవన్నీ చూసుకుంటే ఎవరికైనా మరి తన తర్వాత తన తనయుణ్ణి ఇది చేయాలనేది మనకి రాజుల కాలం నుంచి వస్తున్నదే వారసత్వ రాజకీయాలు. మరి అది సినిమాల్లోనూ ఉంది, వ్యాపారాల్లోనూ ఉంటుంది, రాజకీయాల్లో కూడా ఉంటుంది, కాదనలేము. మరి ఎన్టీఆర్ తర్వాత పార్టీని నిలబెట్టింది ఈ స్థాయి వరకు ఇప్పుడు బలంగా నిలబెట్టగలిగిందంటే చంద్రబాబు నాయుడు యొక్క మరి ఆయన యొక్క దూరదృష్టి, ఆయన నాయకత్వం, ఆయన యొక్క ఇదే అని చెప్పాలి. ఆ క్రెడిట్ ఆయనకే ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆయన సాధారణంగా ఉంటుంది కదా, నా తర్వాత నా కొడుకు, నా నా బిడ్డ అవ్వాలి, నా బిడ్డ ఎదగాలి రాజకీయంగా, నా మాదిరే వాడు కూడా ఎదగాలని చెప్పి ప్రతి తండ్రికి ఉంటుంది. అయితే మరి అది ఒకేసారి అంటే వడ్డించేవాడు మనవాడైతే ఇంకా మనం కడబంతిలో కూర్చున్నా మనకి ఢోకా లేదు, మనకు రావాల్సిన పదార్థాలన్నీ వచ్చేస్తాయి అని ఒక సామెత ఉంటుంది. 2014లో నారా లోకేష్ రాజకీయాలకు వచ్చినప్పుడు పరిస్థితి అది. ఎక్కడ గ్రౌండ్ లెవెల్లో పనిచేయకుండా డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చి మినిస్టర్ అయిపోయింది. ఇక్కడ తెలంగాణలో కేటీఆర్ గారు మరి కేసీఆర్ తనయుడు ఆయన అని ఇక్కడ IT minister, అలాగే ఇంకా పంచాయతీ మినిస్టర్ చేశారని చెప్పి సేమ్ టు సేమ్ ఉండాలన్నట్టుగా అదేదో ఒక కంపారిజన్ కూడా నడిచింది. కానీ పోలిక చూసుకుంటే అప్పటికి కేటీఆర్కి ఉన్న మరి అంటే సబ్జెక్ట్ కానీ, లాంగ్వేజ్ స్కిల్స్ కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ కానీ పోల్చినట్లయితే ఆయనకంటే the best పొజిషన్లోనే ఉండడం అప్పుడు, అఫ్కోర్స్ ఇప్పుడు కూడా. ఎందుకంటే ఇంకా తండ్రి తర్వాత ఇప్పుడు పార్టీని ఆయనే డైరెక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. కేడర్ కూడా మరి కేటీఆర్నే ఎక్కువ సపోర్ట్ చేసే పరిస్థితి ఉంది. చెల్లెలు కవిత గారు కూడా గట్టిగానే పోటీ ఇస్తున్నారు. సరే, అదే కూడా డిఫరెంట్ ఇష్యూ. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అవసరం ఏంటి తెలుగుదేశం పార్టీకి ఉందా? నారా లోకేష్ అప్పుడు 2014లో వచ్చినప్పుడు ఎట్లయితే ఉన్నాడో అప్పుడు ఏంటంటే ఆయనకి సరిగా మాట్లాడటం కానీ, తెలుగు భాష స్పష్టంగా పలకటం కానీ, సందర్భోచితంగా మరి ఇది చేయటం కానీ అట్లా రాకపోయేది. చాలా చోట్ల దొరికిపోయేవాడు. ముఖ్యంగా తెలుగు మాట్లాడేటప్పుడు మాట్లాడి మాట్లాడి అది కొంత ఆ పదాలు అవన్నీ ట్రోలింగ్ చేసి దారుణంగా అతన్ని ఒక దారుణమైనటువంటి అంటే I mean పప్పు పప్పు అనే విధంగా కూడా ప్రత్యర్థి మీడియా, వైసీపీ మీడియా వాళ్ళు అట్లా చేశారు అనేటువంటి ఒక విమర్శ కూడా గట్టిగానే ఉంది. అయితే కాలక్రమేపీ మరి అంటే బంగారానికి సాన పడితేనే మరి అది సాన ఎంత మనం నిప్పుల్లో వేసి బాగా వేడి చేసి ఇది చేస్తే, కొలిమిలో వేసి చేస్తే అది మంచిగా మన ఆభరణం తయారవుతుంది, ఎట్లా కావాలంటే అట్లా. సో ఆభరణం తయారవ్వాలంటే, అదొక అందమైన వస్తువుగా తయారవ్వాలంటే ఖచ్చితంగా ముడి బంగారం అందమైన వస్తువుగా తయారవ్వాలంటే జరిగే ప్రాసెస్ చాలా ఉంటుంది. ముఖ్యంగా అది నిప్పుల్లో వేసి సరిపడ వేడితో దాన్ని ఇది చేసి అంటే మెల్ట్ చేసి దాన్ని ఒక షేప్లో ఆ స్వర్ణకారుడు తనకు ఏదైతే డిజైన్ అనుకుంటాడో ఆ డిజైను దాన్ని చేస్తారు. అది మెడలో అంటే బ్రేస్లెట్ అవ్వచ్చు, చేతికి వేసుకున్నది, మరి మహిళా మనులు ధరించేటువంటి వడ్డాణం అవ్వచ్చు, లేదా మంగళసూత్రం కావచ్చు. ఈ టెంపుల్ జ్యువెలరీ అని ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ అవుతున్నాయి, అది కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ చెవి రింగులు కావచ్చు, మరి ముక్కు పుడక కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆడ మగ ఏదైనా. అదే బంగారం అంటే మన భారతదేశంలో ముఖ్యంగా మహిళలకే కదా. సరే, ఇప్పుడు పాయింట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ ఈ మాట అనడం వెనుక ఆయన ఏమన్నా పార్టీలోకి రావాలనే ఉద్దేశం ఆయనకి ఉందా అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో, ఇదే ఉంది. అయితే ఇప్పటికిప్పుడు ఆయన రావాల్సినటువంటి అవసరం అయితే కనబడుతుంది నాకైతే. అలాగే మరి 2014లో పప్పు పప్పు అన్నట్టుగానే నారా లోకేష్ లేడు కదా. ఎందుకంటే ఆ 2014 నుంచి 19 వరకు నారా లోకేష్ ఏంటంటే ఆయన గ్రౌండ్ ప్రజా ఉద్యమాల్లోకి వెళ్లకుండా, ప్రజలతో మమేకం కాకుండా, కింది స్థాయి నుంచి పదవులు చేపట్టకుండా, అంటే ఒకేసారి అంతా డిజైన్ చేసి ఉంటే వచ్చి స్విచ్ ఆన్ చేసి I'm the boss అన్నట్లుగా అప్పుడు పార్టీ కేడర్ కూడా భావించింది. అట్లా డైరెక్ట్గా తీసుకురావడం అనేది కేడర్ కూడా నచ్చలేదు. టు బీ ఫ్రాంక్, టీడీపీలో లోపల అందరూ కూడా అతనికి అంత ప్రాధాన్యత ఇస్తే సీనియర్లు కూడా నొచ్చుకున్నారు ఆబ్వియస్గా. ఎందుకంటే పార్టీని నమ్ముకుని దశాబ్దాల తరబడి ఉన్న వాళ్ళని కాదని చెప్పి కేవలం ఒక ముఖ్యమంత్రి కొడుకు అనే ఒక ఎలిజిబిలిటీ, ఒకే ఒక్క ఎలిజిబిలిటీతో మినిస్టర్లు చేసేయడం అనేది అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? సరే, కర్ణుడు చావుకి 1000 కారణాలు అయినట్టుగా 2019లో తెలుగుదేశం పార్టీకి ఘోర పరాజయం కట్టబెట్టారు. ఘోర పరాజయం, మామూలు పరాజయం కాదు. అప్పటికి 40 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి పార్టీకి కని విని వెరుగునటువంటి ఘోర పరాజయం అది. కేవలం 123 స్థానాలకే పరిమితం చేశారు. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో అప్పటికి. సరే, ఇప్పుడు కూడా అవే ఉన్నాయనుకోండి. అది ఘోర పరాజయం. పార్టీ కేడర్ కానీ ఎవరు జీర్ణించుకోలేకపోయారు. సరే, ఆ తర్వాత మళ్ళీ జరిగినటువంటి పరిస్థితులతో చూసినట్లయితే మనం చూస్తున్నాం ఘన విజయం. జగన్ గారికి అవకాశం ఇస్తే ఆయన దాన్ని ఉపయోగించుకోలేకపోయారు. ప్రజల మీద నమ్మకం, ప్రజా నమ్మకాన్ని మళ్ళీ తిరిగి పొందలేకపోయారు. అయితే ఈ ప్రాసెస్లో 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి ఈ మొత్తం జర్నీలో తెలుగుదేశం పార్టీ ఇదిలో నారా లోకేష్ కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయి పాదయాత్ర చేసి మరి సమస్యలు తెలుసుకొని బాగా రాటు తేలింది. మనం అప్పుడు మొదట్లో డైరెక్ట్గా ఎంట్రీ ఇచ్చిన లోకేష్కి తర్వాత సెకండ్ టైం 2000 మొన్న ఎలక్షన్స్ అప్పుడు జరిగిన గెలిచిన లోకేష్కి మనం కనుక పోలిక చూస్తే అసలు నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా. అసలు లోకేషేనా ఇతను, అప్పటి లోకేషేనా, ఆ పప్పేనా? To be frank కాదు. ఈ లోకేష్ రాటు తేలిండు, వ్యూహాలు ప్రతివ్యూహం, వ్యూహాలు ప్రతివ్యూహాలు, కేడర్ మన్నన పొందగలిగిండు, సందర్భోచితంగా విమర్శలు చేయగలుగుతున్నాడు, ప్రత్యర్థి పార్టీల పైన డేటాతో మాట్లాడగలుగుతున్నాడు, అక్షర దోషాలు లేకుండా చెప్పగలుగుతున్నాడు, కౌంటర్లు ఇవ్వగలుగుతున్నాడు. సో ముఖ్యంగా ఎవరు నమ్మకం ఉన్నా లేకపోయినా ఏ నాయకుడైనా సరే గెలవాలంటే, లేదంటే ఒక ఇదిగా ఆ పార్టీకి ఒక బాస్గా కొనసాగాలంటే కేడర్ నమ్మకాన్ని గెలవాలి. ఆ నమ్మకం గెలుచుకున్నాడు ఆల్రెడీ. సో కాబట్టి ఇప్పుడు వచ్చిన ఇప్పటికిప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అవసరం తెలుగుదేశం పార్టీకి ఉన్నట్టు లేదు, అవసరం లేదు కదా ప్రస్తుతానికైతే. అలా అని చెప్పి ఎప్పటికీ అవసరం రాదు అని చెప్పలేము. ఎందుకంటే ఎప్పుడు అనేది తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ళ చరిత్ర ఉంది, ఓ ప్రాంతీయ పార్టీ, తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అంటూ అన్నగారు స్థాపించిన నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ, మరి బీసీలకు రాజకీయ చైతన్యం ఇచ్చినటువంటి పార్టీ, దళిత బహుజనుల్లో రాజకీయ చైతన్యాన్ని రగిల్చిన పార్టీ. మరి అన్నగారు ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చింది అప్పట్లో పార్టీని. ఒక మేకప్ వేసుకున్నాడు వల్ల ఏమవుతుందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు కూడా విమర్శలు చేసినటువంటి పరిస్థితిని పార్టీ పెట్టినప్పుడు, కానీ రికార్డు స్థాయిలో పార్టీ అనౌన్స్ చేసినప్పటి నుంచి 6 నెలల లోపే ఎన్నికలు జరిగితే రికార్డు స్థాయిలో సీట్లు గెలిచి Guinness book record Telugu Desam party చరిత్ర అది. సరే, అదంతా ఒక ఎత్తు అయితే మరి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 పార్టీలో ఏమన్నా ఆయన ఎంట్రీ కోసం వద్దనేవాళ్ళు, కావాలనేవాళ్ళు, ప్రస్తుతానికైతే అదైతే ఏమీ లేదు. ఎందుకంటే లోకేష్ నాయకత్వం తండ్రి తర్వాత లోకేష్ పైన కేడర్కి గట్టి నమ్మకమే ఉంది. కానీ ఎప్పుడైనా భవిష్యత్తులో, ఎందుకంటే ఒక సినిమా నటుడికి మన తెలుగునాట అందులో తాతగారి పోలికలు కలిగి ఉన్నాడు, మంచి నటుడు, కష్టపడతారు, మంచి వాగ్దాటి ఉంది.
ఆ నేల మీద కాలు మోపటం నేను చేసుకున్న అదృష్టం. సోదర సోదరీమణులారా, సరిగ్గా 27 ఏళ్ల క్రితం తెలుగువాడి వాడికి లేడికి, తెలుగువాడి ఆత్మగౌరవానికి నిదర్శనంగా ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో తెలుగుదేశం పిలుస్తోంది రా కదలి రా అని ఆంజనేయ దైవం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు.
ఆయన పిలుపునిస్తే కుల మత వర్ణ విభేదాలు లేకుండా తెలుగువాడు పుట్టుక పుట్టిన ప్రతి ఒక్కడు అరప చేయి కలిపి ముందుకు సాగి కదం తొక్కి కాంగ్రెస్ పార్టీని ఆనాడే మట్టి కనిపించింది సోదరులారా.
చరిష్మా ఉంది, సో సందర్భోచితంగా మాట్లాడగలడు, చాలా టాలెంట్స్ ఉన్నాయి. మంచి మంచి అంటే పార్టీకి ఆయన సేవలు అవసరం ఉండదా అంటే ఉంటాయి. అయితే వాళ్ళు ఎట్లా అకామిడేట్ అవుతారు? రేపొద్దున ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఎన్టీఆర్ రావాలి అంటే నారా లోకేష్ అనే ఒక ఇది అక్కడ ఒక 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 పిల్లర్ ఉంటుంది. ఆ పిల్లర్ని ఎట్లా కన్విన్స్ చేయగలుగుతారు? జూనియర్ ఎన్టీఆర్ నారా లోకేష్ మధ్య జరిగేటటువంటి అకామిడేషన్ ఆల్ the way, దాన్ని ఎవరు అంటే ఆ చుట్టుపక్కల ఉండే ఉంటారు కదా పెద్దలు, వాళ్ళు ఎంత బాగా చేయగలుగుతారు అనే దానిపైనే ఉంటుంది ఎప్పుడైనా ఫ్యూచర్లో అయినా సరే. లేదంటే పరిస్థితులు ఏవైనా కూడా పార్టీలో తను కూడా అకామిడేట్ అయ్యేలాగైనా చేయొచ్చు. ఏది కాదనలేము, ప్రకృతి ఎప్పుడు ఏది ఎట్లా డైరెక్ట్ చేస్తుంది అనేది కొన్ని మన అంచనాలకు అందవు. అది జగన్ గారు రెండోసారి పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోద్ది అనుకున్నారా? ఆయన గెలిచినప్పుడేమో 152 సీట్లు వస్తే అదంతా మా గొప్పతనం అని చెప్పి సంకలు గుద్దుకున్నారు. మొన్న 11 సీట్లు వస్తేనేమో అదేంటి మిషన్స్ ఏదో ఇది చేశారు, ఈవీఎం మిషన్స్ అని చెప్పి డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతున్నారు. ట్యాంపరింగ్, ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ చేశారు. అంటే మనం గెలిస్తే అంతా రైట్, మన ప్రత్యర్థి వాళ్ళు గెలిస్తే మాత్రం అంత తొండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. సో ప్రజలు ఆయనకి ప్రజలకి ఏం చెప్పిండు, ప్రజలకి ఆయన ఏం చేసిండు, చివరికి ప్రజలు అన్ని వర్గ డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ ఆఫ్ అంటే పీపుల్ ఉంటారు, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అయ్యారు అదేమి పట్టించుకోకుండా ఎవరు నాయన ఆ డబ్బు పిచ్చి, ఆ సంపదలు పిచ్చి, ప్రత్యర్థుల్ని కూకట వేళ్ళతో నాశనం చేయాలనేటువంటి కక్ష, అబ్బో ఇక అడిపోతే ఈరోజు అవదలే కానీ టాపిక్. మొత్తం మీద ఈ వార్ 2 సినిమా విడుదల నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడే ఒక మాట ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అంటే ఎప్పటికైనా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి వస్తాడు అనేటువంటి ఒక సానుకూలమైనటువంటి స్టేట్మెంటుగా నాకు అనిపిస్తుంది. క్యాడర్ ఎప్పుడు ఆయన వస్తానంటే ఖచ్చితంగా ఆయన్ని అడ్డుకుంటే కూడా పార్టీకి డ్యామేజ్ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కొంతవరకు. ఆయన నిజంగా రావాలని అనుకుంటే. అయితే ఈలోపు సంస్థాగతంగా అంతర్గతంగా అన్ని విధాలా లోకేష్ చాలా స్ట్రాంగ్ లీడర్గా, తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన రూపుదిద్దుకుంటున్నాడు. ఎందుకంటే గ్రౌండ్లోకి వెళ్ళిండు, ప్రజల్లోకి వెళ్తే ప్రజలే నాయకుని తయారు చేస్తారు. అది లోకేష్ గారికి బాగా అనుభవం అయి ఉంటుంది. ఆయన మాటల్లో మెచ్యూరిటీ కానీ, ఆయన స్టేట్మెంట్లో మెచ్యూరిటీ కానీ, అసలు అంతకు ముందుకి 2014లో ఆయన డైరెక్ట్గా వచ్చి స్విచ్ చేసిన మినిస్టర్ లాగా అమర్చిన దానిపైన అమ్మగారి చేయని ఒక సామెత ఉంటుంది. అట్లా వచ్చిండప్పుడు వాళ్ళ నాన్న అంతా రెడీ చేసి పెడితే వచ్చి, అఫ్కోర్స్ కేటీఆర్ వాళ్ళు, కవిత గారు వాళ్ళ నాన్న ఇదిలో వచ్చిన వాళ్ళు కొంత అప్పటికే ఉద్యమాల్లో అటు ఇటు అని చెప్పి కొద్దిగా ఏదో తిరిగారు. సో అది సరే, మరి టాపిక్ డైవర్ట్ కాకుండా కనుక మనం మాట్లాడుకుంటే జూనియర్ ఎన్టీఆర్ గారు మాట్లాడిన ఒక్క మాట ఇప్పుడు ఒక అది అయితే ఇప్పుడు ఏదో రాజకీయాలపైన అది పెద్ద ప్రభావితం చూపిస్తుందని నేను అనుకోవట్లేదు. అలాగే తెలుగుదేశం పార్టీకి ఏదో ప్లస్ are minus ఏది జరిగేది లేదు ఇప్పుడు. అయితే ఆయన ఇంటెన్షను, ఆయన మనసులో మాట, కొంతమంది ఎవరో తనకి వాళ్ళకి పడట్లేదు. అది నారా లోకేష్ గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికా, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికా, లేదంటే బాలకృష్ణ గారికి జూనియర్ ఎన్టీఆర్కా అనేది చెప్పలేదు. ఎందుకంటే ఇంటర్నల్గా ఆయన ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏది కెరీర్ ప్రారంభంలో చాలా, అంటే వాళ్ళ నాన్న హరికృష్ణ గారు ఉన్నంత వరకు పర్లేదు కానీ, అంటే I mean Harikrishna గారు కానీ మరి ఆయన కూడా ఆయన్ని చేరదీయడానికి చాలా టైం పట్టింది. అట్లా కొన్ని ఎమోషనల్గా చాలా ఆయన అవమానాలు కూడా ఎదుర్కొన్నాడు అనేవి అప్పుడు వినపడతాయి. ఆ టైంలో ఫెయిల్యూర్లు వచ్చినాయి, అది 2-3 సినిమాలు హిట్ తర్వాత. ఆ టైంలో మళ్ళీ మరి రాజమౌళి ఆయన సొంత తమ్ముళ్ళలాగా దగ్గరుండి మళ్ళీ ఆయన్ని చేరదీసి మరి అసలు ఆ బరువు అంతా, ఆ ఫ్యాట్ అంతా తీపిచ్చి ఆ సినిమా ఏంటది, రాజమౌళి టక్కున సినిమా పేరు గుర్తొచ్చి రావట్లేదు. ఏయ్ రాహుల్ ఏట్రా?